అన్న అన్న నా చేస్తున్నాడు చూడన్న. అన్న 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 అన్న
నువ్వు నన్ను టార్చర్ పెడతావు.
పిల్లలు పట్టుకో, పిల్లలు పట్టుకో, పిల్లలు పట్టుకో. అది కాదురా రే, ఇక్కడ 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 తల తిప్పుతుంది అది.
అన్న వద్దన్న వచ్చేసా.
అన్న నువ్వు లోపల అన్న అన్న
అన్న వద్దన్న వచ్చేసా అన్న.
అది పురుగా మనిషా ఏం అర్థం కావట్లేదురా.
అన్న ఆడు ఇంకోతుందన్న.
అన్నా అన్నా
అది లేడురా, అది లేడురా, అది కాదు.
కాదన్నా.
ఇదేంటి ఇలా వస్తుంది?
ఏంటన్నా ఇది?
మన రానా? అరే అన్న కొట్టానా?
కొట్రా.
ఏ కాదు. అరే ఆమె ఒక ఆమె ఉంది. జెసి అన్న సార్ లైట్ బంద్ చేసి వచ్చి.
కొట్రా.
ఒకసారి
ఏం సౌండ్ అన్న అది? అక్క ప్లీజ్ అక్క, ఏమైంది అక్క? అట్లా చేస్తున్నావు అక్క?
పిచ్చి
ఎందుకన్నా అట్లా చేస్తుంది?
అరే ARJUN అన్న ఫోన్ చేయ, ARJUN అన్న ఫోన్ చేయ.
ఏంటన్నా అట్లా అవుతుంది?
అన్న ఆగరా వస్తున్నా.
అది దగ్గర పోకన్నా.
ఏ దేవిక,
అన్నా అన్నా అరే రానా, ఏ ఆగు, అన్న వస్తున్నాడు.
ఏయ్
ఏ,
అన్నా ఏ రానా.
ఏమైందిరా?
అని ఏంటంటే గట్టేస్తుంది, భయం వేస్తుంది మాకు ముందే.
ఏ
అన్నా
ఏయ్
ఏమైందన్నా?
అన్నా
ఏయ్
అన్నా
బయటికి రా నువ్వు.
ARJUN అన్న భయం వేస్తుందన్నా.
ఎవరి దేవికాయనా?
దేవికనేనా?
ఏయ్ ఏ లే, పిల్లలు భయపడతారు, లే రా బయటికి రా. ఏ పిచ్చి తప్పింది నీకు? చిప్పు తప్పిందా?
అక్క అక్క వద్దక్క, లే అక్క.
ఏమైందన్నా ఆమెకి?
ఏయ్ బయటికి రా,
దగ్గర పోకన్నా అన్న.
అన్న వద్దన్న.
బయటికి రా, రా బయటికి రా. ఊ అంటావేంటి? గాడిద ఊ అన్నట్టు ఊ ఊ అనుకోండి, బయటికి రా.
బయటకు లాగన్నా ఆమెని. పిచ్చి కేసులేనా?
డాక్టర్ అంటారా? పిచ్చి తప్పిందా? చిప్పు తప్పింది.
అన్న మజాకా?
ఏ భయపడతారు పిల్లలు, రా. ఊ అని గొర్రె వస్తుంది అట్లా ఊ అని.
నా వచ్చిందన్నా.
ఎందుకు చూడాలి ఎలోని
పక్కలే
ఏయ్ జరుగు. ఏయ్
చే
పిచ్చి కేసులేనా?
అన్న, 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 అన్న.
ఇటు చెప్పు, ఇటు సమాధానం చెప్పు, ఇటు చెప్పు, ఇటు చెప్పు సమాధానం. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఏమే బాబు బాబు బాబు, పిల్ల పవర్ యాక్షన్ బాబు.
అన్నా అన్నా
అది ఏం చేస్తావు? ఏ భయపడతారు పిల్లలు, అచ్చా, పిల్లలు భయపడతారు.
అన్నా పేరు చూడనా? పిచ్చి లేకుంది.
అచ్చా, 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 అచ్చా.
హలో అన్నా.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఇట్లా శ్రీకాంత్ అన్న అన్న నా చేస్తున్నాడు చూడన్న. అన్న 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 అన్న
నువ్వురా, నిన్ను కూడా తినేస్తా, తినేస్తా నిన్ను కూడా, నిన్ను గెంటేస్తా నేను. నువ్వు నన్ను టార్చర్ పెడతావు.
పిల్లలు భయపడుతున్నారే.
నువ్వు నన్ను మోసం చేసావు.
ఎవరు నేనా?
నువ్వు
ఆ భూమికి మిత్రున్నావు, నిన్నే మోసం చేయాలి.
ఎంతమంది మోసం చేస్తావు నువ్వు?
నేనెందుకమ్మా నిన్ను మోసం చేశాను?
మోసం చేసావు నువ్వు. చేసావు? చేసావా లేదా?
ఏం చేశాను? బాబు వందకే బాబు, చెవులు నొప్పి వస్తున్నాయి.
చేసావా లేదా? ఏ శ్రీకాంత్, నువ్వు
శ్రీకాంత్ అంటది.
టీ బాలేదంటావా? టీ బాలేదంటావా? బాగుందా లేదా చెప్పు. చెప్పు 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 చెప్పు. చెప్పు.
పిల్లలు పట్టుకో, పిల్లలు పట్టుకో, పిల్లలు పట్టుకో.
అన్న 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 ఏంటన్నా అది? అంటే ఏంటన్నా గట్లుందన్న అది? అన్న
నాకే టెన్షన్. శ్రీకాంత్, శ్రీకాంత్ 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 లేవురా రే.
శ్రీకాంత్ వస్తుందిరా శ్రీకాంత్.
రే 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 వస్తుందిరా, లేవురా శ్రీకాంత్. రే రూమ్ లోకి వెళ్ళిందిరా మళ్ళీ. రే లేపండ్రా. రే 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 రే, అది కాదురా రే, ఇక్కడ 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 తల తిప్పుతుందిరా అది.
శ్రీకాంత్ దగ్గర.
లవ్వు శ్రీకాంత్.
ఏ ఏంట్రా అది?
అన్న పో.
అన్న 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 ఏందన్న అది?
వినయ్ వినయ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
అన్న ఇళ్ళకన్నా ప్లీజ్ అన్న, ఇళ్ళకన్నా.
ఆగన్నా, ఆగన్నా.
బయటికి వెళ్ళిపోదామన్నా. బయటికి వెళ్ళిపోదామన్నా.
రే బయటికి ఎక్కడికి వెళ్ళిపోతాం, ఆగండి.
అన్న ఏంటన్న ఇది?
కళ్ళు తిరుగుతుందన్న నాది.
రే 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 ఊరుకో
కళ్ళు
అన్న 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 ఫ్యాన్
ఊరుకో.
తిరుగుతుందన్న.
దగ్గర అన్న.
అన్న వెళ్ళిపో అన్న, బయటికి పో.
రే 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 ఏంట్రా అది?
కళ్ళు తిరుగుతుందన్న. అన్న కళ్ళు తిరుగుతుందన్న, వద్దన్న.
అన్న
ఏందన్నా ఇది?
అన్న చెట్టు దగ్గర అన్న, చెట్టు దగ్గర.
రే ఒక్క నిమిషం ఆగండి, మీరు ఆగండి.
అన్న బయట పోతే చీకటి ఉందన్న. అన్న అద్దన్న.
ఎక్కడ ఉందిరా? ఎక్కడికి
ఆ చెట్టు దగ్గర అన్న.
కలవట్లేదు. ఒక్క నిమిషం ఆగరా, ఆగరా,
అన్న ఆగన్నా.
వద్దన్నా.
ఆగరా,
అన్న వద్దన్నా.
ARJUN అక్కడికి వెళ్తున్నా.
ఒక నిమిషం చూడండి రా.
అన్న అది ఊగుతుందన్న చెట్టు మీద.
వద్దన్నా.
ఎందుకన్నా ఇప్పుడు భయం అవుతుందన్న ముందే, ప్లీజ్ అన్న.
శ్రీకాంత్, అరే
రే
అన్న అద్దన్న, మొత్తం చీకటి ఉందన్న, అద్దన్న.
అన్న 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 ఊగుతుందన్న చెట్టు మీద.
అక్కడ అక్కడ ఉందిరా.
అన్న అన్న
అన్న అన్న అన్న అన్న
అన్న అన్న
ARJUN వద్దు ARJUN.
అద్దన్న.
రే అదేట్రా పైకి వెళ్తుంది?
అన్న వద్దన్న వచ్చేసా.
అన్న నువ్వు లోపల అన్న. అన్న
అన్న వద్దన్న వచ్చేసా అన్న.
అది పురుగా మనిషా ఏం అర్థం కావట్లేదురా.
అన్న
అన్న అది ఇంకోటి ఉందన్న.
అన్నా అగోనా.
అది లేడురా, అది లేడురా.
అగో అన్న అక్కడ కిటికీ దగ్గర.
వద్దన్నా, మాట విననా.
అన్న తలకాయ కిందికుందన్న అది.
అన్న వద్దన్న అన్న.
ఓ తలకాయ కిందికుంది.
అది ఏంటో కూడా అర్థం కావట్లేదురా.
అన్న
వద్దన్నా, మాట విననా.
వచ్చేస్తుంది లోపలికి.
అరే భయపెట్టకండి, ఆగండి రా.
ARJUN లోపలికి వచ్చేస్తుంది ARJUN.
వద్దన్నా, వద్దన్నా.
రే
ఏందన్నా ఇది?
అన్న ఏంటని ఇది ప్రాంక్ అని చెప్పి.
అన్న వద్దన్నా, తలుపులు క్లోజ్ చేయనా. బాబా అన్న తలకాయ నొస్తుందన్నా.
అసలు ఎందుకు చేసినావు అన్న ప్రాంక్?
ఇదేట్రా ప్రాంక్ అనుకుంటే అసలు ఏంట్రా?
అసలు ఎందుకు చేసినావు అన్న అనవసరంగా ప్రాంక్ చేసినావు?
ఏ నేను నాకు సరదాగా ఏడిపిద్దామని చేశాను,
అన్న ఏడిపిద్దామని ఏంటని రియల్గా ఉంది.
అసలు ఏంటో కూడా తెలియట్లేదురా.
మాకేం తెలుసు నిజంగా వచ్చింది.
అది పురుగా మనిషా ఏ నాకే తెలియట్లేదు.
అంత క్లియర్ అనిపిస్తుంది కదన్నా.
మీరు చూడలేవట్లే కదా నన్ను, ఒకసారి చూసి వస్తాను, ఆగచ్చు కదా మీరు.
అన్న అద్దన్నా.
ఒకసారి చూసి వస్తాను.
రెండు ఉన్నాయన్నా బయట, ఒకటి కాదు.
అన్న నువ్వు పోతే మాకు అన్న.
రే దెయ్యాలు ఉండవురా, అది దెయ్యం, అదేదో సంథింగ్ ఏంటో తెలియట్లేదు.
మరి ఏంటన్నా? వద్దన్న వద్దు ఓకు.
అన్నా వద్దన్నా, తలకాయ తిరుగుతున్నాను, వద్దనా మాట విననా, వద్దు.
అది రివర్స్ నడుస్తుందన్న అది.
వద్దన్నా.
గైస్ అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు ఇక్కడ.
అన్నా వద్దు.
వీడియో మీకు ఎట్లుందో అట్లా పెట్టేస్తా, లైవ్లో ఎట్లా వీడియో అప్లోడ్ చేస్తా, ఎడిటింగ్ కూడా లేకుండా. ప్రాంక్ చేద్దాం అనుకుంటే మీరు ఇంట్రొడక్షన్ చూసే ఉంటారు.
అన్నా అక్కడ అక్కడ కబోర్డ్ దగ్గర.
రే ఏ కబోర్డ్ దగ్గర రే ఇదే రే మళ్ళీ ఎక్కడికి ఎలాగొచ్చిందిరా?
అగో అన్న. అన్న ఏంటి అనేది?
అన్న ఏందన్నా ఈ షాకుల మీద షాకులన్నా?
అన్న రెండు అన్న. అన్న రెండు అన్న.
రే రెండు ఎక్కడ ఉన్నాయిరా?
అగో అన్న.
ఇదేంటి ఇలా వస్తుంది?
ఏంటన్నా ఇది?
సో దేవుడా, తలుపు తలుపు తలుపు
వద్దన్నా బయటికి వెళ్ళిపో నడువన్నా. అన్న బయటికి వెళ్ళు,
అన్న కారు వేసుకుని ఎటైనా వెళ్ళిపోదాం పానా.
వెళ్ళిపో అన్నాడు అన్న.
ఒరే లేదురా లేదురా
అన్న పోకన్నా వద్దు.
అన్న పోకన్నా నువ్వు.
లేదురా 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 అంటుంటే
వద్దు వద్దు.
కూర్చొని ఉంది ARJUN అక్కడ, నిజంగా చూడు, అది చూడు,
నీ మగ లేదు.
అగో అగో అద్దం దగ్గర అన్న, అద్దం దగ్గర.
అగో కూర్చొని ఉంది.
అది బ్యాగ్ రా,
అరే కాదన్న, అద్దం దగ్గర ఉంది.
బ్యాగ్ రా బాబు అంటుంటే అది పిచ్చి బ్యాగ్.
అరే వద్దన్న, వదిలేసి అన్న, వెళ్ళిపో నడు బయటికి.
లేదు ARJUN, వెళ్ళిపోదాం పానా.
రే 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 అక్కడ ఉందిరా.
అరే వెళ్ళిపో.
ఇదేంట్రా ఇలా తగులుకున్నాను?
అన్న మళ్ళీ పోకన్నా, బయటికి పోకన్నా ప్లీజ్ అన్న.
అన్నా వద్దన్నా.
రే కిటికీల డోర్ బంద్ చేసి ఉన్నాయి చూడు ఒకసారి.
బంద్ చేసి ఉన్నాయి అన్న.
ఓపెన్ ఉన్నాయి, పంచి పంచి కిటికీ డోర్ పంచి.
బంద్ చేయలేదు, ఓపెన్ ఉంది. అమ్మ బంద్ చేయాలన్నా.
శ్రీకాంత్ పంచాను కిటికీ డోర్.
బంద్ చేసేసిన.
డోరే కదా.
ప్రాంక్ అనుకుంటే నిజంగా వచ్చింది.
ఏంట్రా ఇది?
అమ్మ
అన్న చెమటలు చూడన్నా నీ వల్ల ప్రాంక్ అని చెప్పి.
మాటలు పడుతున్నాయిరా బాబు, అదేంటో తెలియట్లేదు. మీరు అరుస్తున్నారు, నన్ను చూడనివ్వట్లేదు.
అసలు ఈ ప్రాంక్ చేసే అవసరమే లేకుండా అన్న మీకు.
వెళ్ళిపోదాం నడవన్న బయటికి, భయం అవుతుంది నాకు.
సో గాయస్ ఏం అర్థం కావట్లేదు గాయస్ మాకు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ,
నా వద్దనా,
అసలు అదేంటో తెలియట్లేదు. వీడియో చూసి మీరైనా చెప్పండి అదేంటో, మాకైతే తెలియట్లేదు. ఓకే గాయస్, సార్ కట్ చేసి వీడియో కట్ చేసి తీసే మైండ్ లేదు, కట్ చేసి వీడియో.
నా వద్దానా, అసలు వద్దానా, బయట వద్దానా.
బయటకు వద్దు, రూమ్లో లోపలే ఉందాం, బయటకు ఎక్కడికి వెళ్ళొద్దు. కట్ చేసి వీడియో కట్ చేసి చాలు, కట్ చేసి.